అందరికీ నమస్తే అండి. జగన్ మోహన్ రెడ్డి దెందులూరులో ఒక సభ పెట్టాడు, సిద్ధం అని చెప్పేసి అని. సిద్ధం సభ పెట్టి విజయవాడ నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టుపక్కల మండలాల నుంచి, పక్క జిల్లాల నుంచి జనాన్ని కొన్ని వందల బస్సుల్లో జనాన్ని వేసుకుని వచ్చాడనమాట. ఒకసారి అటు చూపించమ్మా, ముందు వెనక చూస్తే కొన్ని వందల బస్సులు, కొద్ది వేల మంది మాట. మీరు బాగా గమనించే ఉంటారు, డ్రోన్ కెమెరాలతోటి వాటితోటి జగన్ మోహన్ రెడ్డి సభకి లక్షల్లో జనం వస్తారు, వేలల్లో జనం వస్తారు అని షో చేస్తూ ఉంటారు కదా. ఏనా బొక్క కాదు, ఒక సభ పెట్టుకొని వీళ్ళందరినీ కూడా మెజారిటీ విజయవాడ నుంచి తీసుకొచ్చాడు. విజయవాడ నుంచి జగన్ మోహన్ రెడ్డికి వచ్చే సభకి బస్సులు తప్పితే వేరే బస్సులు లేవు హైవే పైన. వేరే బస్సులు కానీ లారీలు కానీ వేటిని కూడా రానివ్వలా. చూసారు కదా ట్రాఫిక్ ఎంత, అరగంట అవుతుంది నేను ఇక్కడికి వచ్చి, అరగంట పైన అవుతుంది. ఇప్పుడు ఒక 100 మీటర్లు కూడా దాట్లా. అంటే ప్రచార పిచ్చి మాట, నేను సభ పెడితే వేలకు వేల మంది జనాలు వచ్చేస్తున్నారని చెప్పి సామాన్యులు ఇబ్బంది పెట్టడం తప్పితే దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? జగన్ మోహన్ రెడ్డి నువ్వు పెట్టుకున్న సభకి ఇన్ని వందల మందిని తీసుకుని రావాలా? ప్రచార పిచ్చి తగలెట్ట. ఇప్పుడు మేమంటే అర్జెంట్ పని బయటికి వెళ్దాం, మాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు కదా. సామాన్యులు నాశనం చేస్తున్నాం అంతే, ఇగో అంబులెన్స్తో సహా అట్లా ఉంటాయి పనులు. జగన్ మోహన్ రెడ్డి పనితనం ఇది. జాగ్రత్తగా వెళ్ళినట్టే మనం. అటుపక్క ట్రాఫిక్ జామ్, ఇటుపక్క ట్రాఫిక్ జామ్, ముందు వెనక అంతా ట్రాఫిక్ జామ్.